Hi friends, welcome back to my channel Sravanthi B Telugu YouTuber. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది వీడియో అప్లోడ్ చేయడం, ఎందుకంటే కంటిన్యూగా పండుగలు అనేటివి వచ్చాయి కాబట్టి ఇంకా తీరిక అనేది లేదు. ఇంకా ఈ వీడియోస్ చేసే వాళ్ళకైతే అర్థమవుతుందన్నమాట, ఎడిటింగ్ అనేది ఎలా ఉంటుంది, కొంచెం ఇబ్బందిగానే ఉంటుందన్నమాట. సో అందుకే మాది కూడా వీడియో అనేది కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం నేను ఎలా చేసుకున్నాను అనేది అయితే మన ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. ఒకవేళ తెలిసి తెలియక ఏదన్నా మిస్టేక్ చేస్తే అందరు క్షమించాలన్నమాట. ఇప్పుడైతే ముందుగా కలశం ఎలా చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాను. ఇత్తడి కానీ రాగి కానీ ఇలా వెండిది కానీ ఏదైనా కలశాన్ని అయితే తీసుకొని ఆ కలశాన్ని శుభ్రంగా నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా పసుపుతోనైతే అంత రుద్ది తర్వాత అయితే కుంకుమ బొట్లు అయితే పెట్టాలండి. తర్వాత ఇలా తమలపాకును తీసుకొని అయితే కంకణం కట్టాలన్నమాట. కంకణం కట్టేటప్పుడు ఐదు పోగులు కానీ లేదంటే తొమ్మిది వరుసల దారాన్ని అయితే వేసుకుంటామన్నమాట. రెండు వరుసల దారం అనేది కంకణానికి పనికి రాదనమాట. అందుకే నేనైతే మనం ఎక్కువ మటుకైతే ఇలా దారంతో కంటే కూడా ఇప్పుడు ఈ రెడ్ దారాలు అయితే మార్కెట్లో అవైలబుల్ ఉంటున్నాయి కదండి, ఇంకా వాటిని అయితే తీసుకొని కట్టుకోవడం వల్ల అయితే ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే కంకణాన్ని అయితే కట్టేశానమాట. ఇంకా తర్వాత అయితే దీంట్లో ఇప్పుడు మనము నీళ్ళని నీటిని అయితే పోయాలన్నమాట. చాలా మటుకైతే కొందరికి కలశం పెట్టుకునే ఆనవాయితీ ఉంటుంది, కొందరికి కలశం పెట్టుకోలేని ఆనవాయితీ ఉంటుంది. కొందరు నీటిని వేస్తారు, కొందరు బియ్యంతో వేస్తారనమాట. అలా ఇప్పుడైతే ఇంకా నీళ్ళు వేసిన తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత కొంచెం కుంకుమ, తర్వాత సుగంధ ద్రవ్యాలు కూడాను వేసుకోవచ్చు అనమాట. నేను ఎలా వేస్తున్నాను అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాను. అక్షింతలు, పచ్చకర్పూరము, పచ్చకర్పూరము లక్ష్మీదేవికి వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి ఇంకా రూపాయి నాణ్యాన్ని ఇలా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక ఖర్జూరం పండు ఇలా ఇలా తర్వాత కొంచెం గంధము ఒక్కొక్కటిగా ఇలా వేసుకుంటూ ఉండాలన్నమాట వీటన్నిటిని. ఇప్పుడు మంచి సువాసన వచ్చే మన జవ్వాదిని కూడా వేయాలన్నమాట. మంచి సువాసన ఉంటుంది. అమ్మవారికి సువాసన భరితమైనవి అంటే చాలా అంటే చాలా ఇష్టం కాబట్టి, ఇంకా కలశం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి కాబట్టి ఇవన్నీ వేసుకోవాలి. ఇలా ఇలాచి, తర్వాత లవంగ, మన దగ్గర జాపత్రి అలా ఉంటే కూడా అవి కూడా వేసుకోవచ్చండి. సుగంధభరితమైన వేస్తే అమ్మవారు చాలా ఇష్టంగా ఇష్టపడతారనమాట. ఇప్పుడు ఇంకా గంగాజలం, ఒక తులసి కొమ్మ. నేనైతే ఇలా కలశాన్ని అయితే నీటితో ఏర్పాటు చేసుకుంటానన్నమాట. ఇంకా ఇప్పుడైతే అమ్మవారికి కలశం చేసుకున్న తర్వాత అయితే ఒక పసుపు కొమ్మనైతే కట్టాలన్నమాట. ఇలా పసుపు కొమ్మనైతే కట్టేసుకోవాలన్నమాట. చెప్పాను కదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుందన్నమాట. కానీ ఇలా కలశారాధన ఇప్పుడు వరలక్ష్మి వ్రతంలో కూడా ఉట్టి కలశం పెట్టుకొని చేసుకునే వాళ్ళు ఉంటారు, అమ్మని ఇలా కొలిసే వాళ్ళు ఉంటారు. ఇంకా ఇప్పుడైతే కలశం అయితే ఏర్పాటు చేసాం కాబట్టి దాని మీద ఇప్పుడు కొబ్బరికాయ పెడతాం కాబట్టి దానికి ఇలా రవికెల గుడ్డనైతే ఇలా మనము రెడీ చేసుకోవాలన్నమాట. దీన్ని ఇలా చూపిస్తున్నాను కదండి, ఇలా చూపించిన విధంగా అయితే మనం ఏర్పాటు చేసుకొని ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. కొబ్బరికాయ నీట్గా బూరంతా తీసేసిన తర్వాత దానికి పసుపు రుద్ది ఇలా స్వామివారి నాన్నాన్ని నామాన్ని అయితే తీర్చిదిద్దాను అనమాట. నాకు వచ్చిన విధంగా కలశం చూపిస్తున్నాను చూడండి ఇలా. ఎందుకంటే కొబ్బరికాయ మీద బూరు ఉన్నదనుకోండి, నీట్గా క్లీన్ చేసుకుంటే మనకు మనం బొట్టు పెట్టేటప్పుడు మంచిగా అంటుకుంటుంది అనమాట. ఇలా స్వామివారి నామాన్ని అయితే, ఎందుకంటే ఇప్పుడు మనం చేసేది లక్ష్మీదేవి పూజ కాబట్టి సాక్షాత్తు లక్ష్మీనారాయణని ఆహ్వానిస్తున్నాం కాబట్టి ఇలా పూజ చేసుకునేటప్పుడు ఈ నామాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటున్నాం అనమాట. చూసారా, నామం అయితే దిద్ది పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇంకా నేను ఇప్పుడు పీటను ఏర్పాటు చేసుకున్నాను. కింద అయితే ఒక వస్త్రాన్ని అయితే పరిచాను అనమాట. దానిపైన నుంచి పీట వేసి పీటకి పసుపునంతా రాశాను అనమాట. ఇలా పసుపు రాసి తర్వాత మన వరిపిండి ఉంటుంది కదండి, అదే బియ్యం పిండితోనైతే అష్టదళ పద్మాన్ని అయితే వేసుకోవాలన్నమాట. ఇలా అష్టదళ పద్మాన్ని అయితే వేసేసాను అనమాట. ఎంత తొందరగా చేద్దాం అనుకుంటాం కానీ అండి, నాకైతే కొంచెం టైమే పట్టింది అనిపిస్తుందండి. తర్వాత ఇలా మొత్తం వేసిన తర్వాత కొంచెం కుంకుమ పసుపుతోని కూడా పెట్టి ఇప్పుడైతే నేనైతే ఇలా తామరాకు కానీ అరిటాకుతో కానీ అమ్మవారిని అయితే కూర్చోబెడతానమాట. ఇప్పుడు ఇలా అరిటాకును వేసి దానిపైన కొన్ని బియ్యాన్ని అయితే పోయాలి. ఇలా బియ్యాన్ని అయితే పోసి ఇప్పుడు మనం కలశాన్ని అయితే ఉట్టిగా కూర్చోబెట్టాం కాబట్టి ఇలా ముగ్గు వేసి పీటను ఏర్పాటు చేసి పీట పైన వస్త్రం కానీ లేదంటే తామరాకును కానీ లేదంటే ఇలా అరిటాకు కానీ మనకి ఏది సమయానికి అందుబాటులో ఉంటే దాన్ని అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా బియ్యం పోసినాక కొంచెం కుంకుమ పసుపు కూడా వేసి కలశాన్ని అయితే మళ్ళీ ఆ బియ్యంలో కూర్చోపెట్టకుండా ఇలా ఒక గిన్నెలో కూర్చో గిన్నెలో కానీ ప్లేట్లో కానీ, స్టీల్ మాత్రం వాడొద్దండి, ఇత్తడిది కానీ రాగి కానీ ఏదైనా తీసుకొని వాడాలన్నమాట. ఇప్పుడైతే ఈ ఇత్తడి ప్లేట్లో కూర్చోపెట్టిన తర్వాత ఇప్పుడు తొమ్మిది ఆకులు కానీ ఐదు తమలపాకులు కానీ, లేదు అంటే మనకు మామిడాకులు ఉంటాయి కదండి, మామిడాకులనైనా ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. ఇలా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇంతకుముందుకు రవికని చూపించాను కదండి, రవికల గుడ్డని ఇలా త్రిభులాకారం షేప్లో త్రిభుజాకార షేప్లో చేస్తాం కదా, అలా చేసుకొని కొబ్బరికాయకైతే తలిగించాలన్నమాట. ఇలా చుట్టూ మందార పూలు పెట్టుకున్నాను. ఇంకా గ్లాస్లో మన అరిటాకుల పందిరి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా మనకు ఫెసిలిటీ అలా వేయడానికి వీలు కాలేదు కాబట్టి ఇలా రెండు అయితే అక్కడ ఇక్కడైతే పెట్టుకున్నాను అనమాట. మంచిగా చూడనీకి అందంగా ఉంటుందని. ఇంకా ఇప్పుడు కలశానికైతే ఇలా కనకంబరాలు అయితే సమర్పించాను అనమాట. ఇంకా తామర పువ్వునైతే తెచ్చుకున్నాను అనమాట. ఇలా వరలక్ష్మి వ్రతంలో తామర పువ్వు అలాగే మల్లె పువ్వులు కనకంబరాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. మనం కనకంబరాలు అమ్మవారికి సమర్పిస్తే బంగారం సమర్పించినంత విలువ అంట అండి, అంత ప్రాముఖ్యత ఉంది కనకంబరాలకు, లక్ష్మీదేవికి అంత ఇష్టం అనమాట. ఇలా తామర పువ్వు పెట్టిన తర్వాత కొంచెం తులసమ్మని కూడా తెచ్చి పెట్టాను అనమాట. ఇప్పుడు గంధం బొట్టు పెట్టి ఇంకా కుంకుమ బొట్టు కూడా పెట్టి కలశాన్ని అయితే ఇలా పూర్తిగా ఏర్పాటు చేసుకున్నాను అనమాట.
ఇంకా నేనైతే ప్రతి సంవత్సరం కాసు తెచ్చుకుంటాను. ఇలా నా దగ్గర అయితే కాసులు ఉన్నాయన్నమాట. ప్రతి సంవత్సరం ఒక్కొక్క కాసు తెచ్చుకుంటాను. ఇప్పుడు ఆ కాసుని ఇలా పసుపు దారంతో చేసుకున్న దాంతో కుచ్చి ఆ కాసులు అయితే అమ్మవారికి సమర్పిస్తానన్నమాట రూపు. ఇప్పుడు ఇక్కడైతే ఇలా రెండు మూడు వరుసల దారాన్ని తీసుకొని దానికి పసుపు రుద్ది తర్వాత కాసునైతే ఆ దారంతో గుచ్చి ఇలా అమ్మవారికి మెడలో అయితే వేస్తానన్నమాట. దానికి కూడా కొంచెం కుంకుమ గంధం బొట్లు సమర్పించి ఇంకా అమ్మవారికి అయితే సాక్షాత్తు ఇంకా లక్ష్మీదేవిగా భావించి ఇలా కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకొని పూజను అయితే చేసుకుంటానన్నమాట. ఇప్పుడు మన కలశం అయితే రెడీ అయిపోయింది. ఇంకా అమ్మవారిని అయితే కూర్చోబెట్టేసాను అనమాట. నాకు వచ్చిన విధంగా అయితే అమ్మవారిని కలశాన్ని అయితే ఇలా ఏర్పాటు చేసుకుంటాను. ఇంకా ఇప్పుడు పూలతోని ఇంకా ఎర్ర మందారాలు ఉంటే ఏ పూలతోనైనా మంచిగా నిండుగా అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా దీపారాధనకి దీపాల కుందులను అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇంక ఇలా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసి దీపాన్ని వెలిగించనీకైతే ఈరోజు ఆవు నెయ్యితో కానీ, ఆవు నెయ్యి లేదు అనుకున్న వాళ్ళైతే నువ్వుల నూనె కానీ వాడుకోవచ్చు అనమాట. ఈరోజు పూజలో లక్ష్మీదేవి పూజ కాబట్టి ఇంకా అమ్మవారు పాల సముద్రంలో నుంచి ఉద్భవించారు కాబట్టి అమ్మవారికి పాలకు సమర్పి చెందిన పదార్థాలు అంటే ఇష్టం కాబట్టి ఇంకా ఇలా ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు వీటితో వాడి పూజ చేస్తే చాలా మంచిదన్నమాట. ఉన్నవాళ్ళు చేసుకోవచ్చు, లేని వాళ్ళు ఏది ఉంటే దాన్ని సదురుకుంటూ చేసుకోవచ్చు అనమాట. ఏది ఏమైనా కానీ హంగు ఆర్భాటాలకు పోకుండా మనకున్నంతలో అయితే చేసుకోవడంలో చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే అమ్మవారు కూడా సంతోషిస్తారనమాట. ఇలా దీపారాధనకైతే ఏర్పాటు చేసుకుని అందులో ఆవు నెయ్యి వేసిన తర్వాత ఎర్రటి వత్తులతోనైతే ఈరోజు దీపాన్ని వెలిగించాలని అనుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారి విగ్రహాలను కూడా అలాగే వినాయకుడి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను. పూజలో ఎలిఫెంట్లు అదేనండి ఏనుగులు కూడా ముఖ్యం కాబట్టి ఏనుగులు లేని వాళ్ళు పసుపు కొమ్ములను ఇరువైపులా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్నప్పుడు ఇరువైపులా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా చేసుకుంటాను. పైన అయితే అమ్మవారి రూపాన్ని అయితే ఇలా తయారు చేసుకున్నాను చీర కట్టించి. అది కూడా మన ఇష్టం అండి. ఉట్టి కలశం పెట్టి చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇలా అమ్మవారిని తయారు చేసి కలశం పెట్టి చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఏదైనా మనకు తోచినట్టు మనకు నచ్చిన విధంగా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు చేసుకోవచ్చండి. దీనికి ఇలా చేయాలి అలా చేయాలని అయితే రూల్ అయితే ఏమీ ఎక్కువ మటుకైతే లేదండి. చాలామంది ఉట్టి కలశం పెట్టి చేసుకుంటారని చెప్పాను కదా, అలా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా మొత్తానికైతే అమ్మవారిని కలశాన్ని అయితే ఏర్పాటు చేసేసుకొని ఇంకా పూజలోకి అయితే కూర్చున్నాను అనమాట. ఇంకా మనం పూజ చేసే ముందైతే మనం కూడా సాక్షాత్తు లక్ష్మీదేవిలాగా భావించి మనం కూడా అలా రెడీ అయ్యి పూజలో అయితే కూర్చోవాలండి. పూజ చేసేటప్పుడు నెత్తి అనేది జుట్టు అనేది విరపూసుకోకూడదండి. ఖచ్చితంగా జడ వేసుకోవాలి, ఇలా పుష్పాన్ని పెట్టుకోవాలి. బొట్టు, గంధం, కాళ్ళకు పసుపు, చేతులకు గాజులు, ఇలా అన్నీ మంచిగా మనం కూడా సాక్షాత్ ఎవరైనా చూస్తే మనం కూడా లక్ష్మీదేవిలాగా అనిపించేలాగా అయితే రెడీ అయ్యి కూర్చొని పూజ అయితే చేసుకోవాలన్నమాట. నేను కూడా ఇక్కడ అలాగే నాకు వచ్చిన విధంగా నేను ఇంట్లో అయితే పూజ చేసుకుంటానండి. ఫస్ట్ యాచం అదే షోడోపచార పూజ చేసుకుంటున్నాను. తర్వాత ఇంకా అలా బుక్కులో ఉన్న విధంగా చదువుకుంటూ వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా. తర్వాత మనకు పూజలో కావాల్సిన సామాన్లన్నీ కూడా ఇక్కడ పెట్టుకొని ఒక్కొక్కటిగా మంత్రాన్ని చదువుకుంటూ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇలా పంచామృతంతోనే అమ్మవారికి అభిషేకము, తర్వాత కలశం పెట్టాను కదండి, మళ్ళీ గోత్రనామాలు, ఇక బుక్లో ఉన్న విధంగా అయితే వరలక్ష్మి వ్రత కథ పుస్తకం అంటే మనకు స్టేషనరీలో అయితే దొరుకుతుందండి. ఆ బుక్ తెచ్చుకొని చదువుకుంటూ అయితే చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే మనకి ఇప్పుడైతే మన యూట్యూబ్ ఉంది కదండి, అందులో అన్నీ వచ్చేస్తున్నాయి. ఇలా వరలక్ష్మి వ్రతం పూజ విధానం అని కొట్టామనుకోండి, ఆడియో పెట్టుకొని కూడా మనం పూజ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేను అమ్మవారికి ఐదు రకాల పండ్లు, అరటి పండ్లు, జామకాయలు, తర్వాత యాపిల్ పండు, ఇంకా అనారు, ఇలా అయితే ఐదు రకాల పండ్లను కూడా ఏర్పాటు చేసుకున్నానండి. తర్వాత వాయనం ఇచ్చే అరటి పండ్లను, గాజులను, ఇంకా పూజా సామాగ్రిలన్నిటి కూడా ఏర్పాటు చేసుకొని పూజలోకి భాగంగా వాటిని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ నేను గౌరమ్మను కూడా చేశాను, అలాగే పసుపు గణపతిని కూడా చేశానండి. గౌరమ్మని చేసి తలపైన బొట్టు పెడితే అది గణపతి అవుతుందంటండి. అదే గౌరమ్మ విధంగా చేసి అటు ఇటు పక్కలకు బొట్లు పెడితే అది గౌరమ్మ అవుతుందంట అండి. సో నేను కూడా ఈ మధ్య తెలుసుకున్నాను అనమాట. ఇలా అయితే చేసి పూజనైతే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే నేనైతే తొమ్మిది రకాల నైవేద్యాలను అయితే వండి అమ్మవారికి సమర్పించానండి. ఇన్ని అన్ని అని ఏం లేదండి, మన వీలును బట్టి అయితే చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసామనేది కాదండి, ఎంత భక్తితో పూజ చేసుకున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నా పూజ అయిపోయిన తర్వాత అయితే మంగళహారతి ఇచ్చి అమ్మవారికి వాయనాన్ని ఇచ్చానమాట. వాయనం అనేది కూడా ఎలా ఇవ్వాలనేది మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఇంకా అమ్మకు బొట్టు పెట్టి తాంబూలం కింద అయితే అమ్మవారికి ఇలా ఇస్తున్నానండి. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని నేనే అమ్మవారు చెప్పారని అలా భావిస్తూ అమ్మవారికి అయితే వాయనాన్ని ఇచ్చానండి. ఇంకా పూజలో భాగంగా చీరను కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా మనకు శక్తానుసారం అయితే చేసుకోవచ్చండి. మనకు ఉంటే వీలుంటే చీర పెట్టుకోవచ్చు, లేదు అంటే బ్లౌజ్ పీస్ అయినా పెట్టి చేసుకోవచ్చు. తర్వాత మా వారి ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. ఇలా మా పిల్లలకు కూడా పసుపు బొట్టు ఇచ్చాను. తర్వాత మా పిల్లలు వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు బొట్టు అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఏదేమైనా కానీ కొన్ని సాంప్రదాయాలను మనం చేస్తుంటే మన పిల్లలకు కూడా నేర్పించాలండి. అలా రేపటి భవిష్యత్తులో వాళ్ళు కూడా మన ఆచారాలన్నింటినీ గౌరవిస్తారు. ఏమంటారు మరి? ఇలా మా అమ్మాయికి అయితే వాయనం ఇచ్చాను.